నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మురళీకృష్ణ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాది విజయనగరం జిల్లా, నెల్లిమర్ల మండలం, నెల్లిమర్ల కాన్స్టిట్యుయెన్సీ సార్.
ఏంటి సార్ని కలవడానికి కారణం ఏంటి అసలు?
మేము రాష్ట్రంలో కమ్యూనిటీ ఫెసిలిటేటర్ గత ఎస్సీ కార్పొరేషన్లో 2014లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మమ్మల్ని కమ్యూనిటీ ఫెసిలిటేటర్స్గా ఎస్సీ కార్పొరేషన్లో నియమించారు సార్. అయితే 2014-16 నుంచి మమ్మల్ని 2019 మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పొరేషను లేదు, మా వ్యవస్థ లేదు. మమ్మల్ని దళితులే మా బుడ్డు బిడ్డలు, దళితులు మా మేనల్లులు, మేనమామలు అని చెప్పుకుని జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని నిలువున ముంచేసి మా దళితుల జీవితాల్లో నాశనం చేసి ఈరోజు దళితులకు ఎటువంటి ఉపాధి లేకుండా ఎస్సీ కార్పొరేషన్ అనే వ్యవస్థను పూర్తి నిర్వీర్యం చేశారు సార్. అయితే మేము గతంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా మరియు సలహాదారుడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అందరినీ కూడా గత ప్రభుత్వం పెద్దలు అందరినీ కలిసాము. కలిసి మా యొక్క విన్నవాన్ని వినిపించుకున్నప్పుడు కూడా మా గోడు వాళ్ళు వినిపించుకోలేదు. ఎందుకంటే వాలంటీర్స్ వ్యవస్థ వచ్చింది, మీరు మాకు అవసరం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మా సాంఘిక సంక్షేమ మినిస్టర్ అయినటువంటి పినిపే విశ్వరూప్ గారిని కూడా పలుమార్లు కలిసినప్పటికీ మీరు కేవలం చంద్రబాబు నాయుడు నియమించినటువంటి వ్యవస్థ మీది, మేము ఎటువంటి పరిస్థితుల్లో మీకైతే మిమ్మల్ని తీసుకోము, ఎస్సీ కార్పొరేషన్ పెట్టినప్పటికీ కూడా మిమ్మల్ని మేము అసలు యాక్సెప్ట్ చేయమనేసి ఒకే ఒక చంద్రబాబు నాయుడుని పెట్టాను ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు మమ్మల్ని తొలగించడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు కూడా మాకు ఎటువంటి ఉపాధి లేక మా బిడ్డలు ప్రతి ఒక్కరు మ్యారీడ్ అయిన వాళ్ళమే కాబట్టి మమ్మల్ని రోడ్డును పడేశారు. గతంలో కలిసినప్పుడు ఈ అయిపోయిన తర్వాత గత ప్రతిపక్షంలో ఉన్నట్టు నారా చంద్రబాబు నాయుడు మేము కూడా పలుమార్లు కలవడం కూడా జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు న్యాయం చేస్తాను, మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ యథావిధిగా ప్రారంభించి మళ్ళీ ఫెసిలిటేటర్ వ్యవస్థ నిర్మిస్తానని ఒక ఆ రోజు మాకు మాట ఇచ్చారు. ఆయన అనే మాట ప్రకారంగా మేము కూడా చంద్రబాబు నాయుడు గెలుపుకి ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క దళితుడు రాష్ట్రంలో గట్టి పనిచేసి ఆయన ఈరోజు గెలిపించుకుని ఆయన దగ్గరికి ఈరోజు కలవడానికి కూడా వచ్చాము. ఈరోజు చంద్రబాబు నాయుడు కలిసి సార్ మా సమస్య ఇదండి అనే విషయాన్ని ఆయనకి మేము అన్ని విన్నవించుకోవడం కూడా జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు తప్పకుండా మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ నిర్మించి మిమ్మల్ని ఫెసిలిటేటర్గా తీసుకునే బాధ్యత మాది అని ఈరోజు నాకు మాట ఇవ్వడం అయితే జరిగింది.
ఎంతమంది ఉంటారండి అసలు ఫెసిలిటేటర్?
సుమారుగా ఫస్ట్ మండలానికి ఇద్దరు చొప్పున, జిల్లాలో మండలానికి ఇద్దరు చొప్పున తీసుకోవడం జరిగింది. మమ్మల్ని గతంలో సర్క్యులర్ మీద తీసుకున్నారు. అయితే ఇప్పుడు సర్క్యులర్ కాకుండా మాకు ఒక జీవో ద్వారాగా ఏపీ ఎస్సీ కార్పొరేషన్ అవుట్సోర్సింగ్లో నేరుగా మమ్మల్ని మండలానికి ఇద్దరు చొప్పున తీసుకోవాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని నారా చంద్రబాబు నాయుడు కోరడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కలిసి బాబు గారికి మా యొక్క వినతిని విన్నవించుకోవడం కూడా జరిగింది సార్.
చంద్రబాబు గారి రియాక్షన్ ఎలా
సార్, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు 100కి 100% చేస్తానని మాకు మాట ఇవ్వడం కూడా జరిగింది. నేను ఒక రాష్ట్ర కమ్యూనిటీ ఫెసిలిటేటర్ అధ్యక్షుడిగా ఆయన కలవడం జరిగింది. ఆయన కూడా మాకు మంచి భరోసా ఇచ్చి 100కి 100% మీకైతే న్యాయం అయితే చేస్తానమ్మా, మీరు ఎలాగో గత ప్రభుత్వంలో మీ ఎస్సీలు అందరూ కూడా దగా పడ్డారు కాబట్టి తప్పకుండా మీ ఎస్సీల్ని ఆదుకునే బాధ్యత మాది అనేసి మాట ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి పాటుగా మా గౌరవ మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయులు స్వామి గారు కూడా మాకు సహకరించి బాబు గారితో మా వ్యవస్థ కోసం, మా ఎస్సీ కమ్యూనిటీ కోసం కృషి చేసి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ వ్యవస్థ పునర్నిర్మించి మా ఫెసిలిటేటర్ వ్యవస్థని నిర్మిస్తారని సార్ మంత్రివర్యులు గారు కూడా మేము హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం సార్.